రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ఆత్మీయంగా, శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. అయ్యా, మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమున ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేసి అవిధేతగా నడుచుకున్నామో, మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను క్షమించండి తండ్రి. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి, మీకు ఉపయోగకరమైన పాత్రలుగా మమ్మను చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల అక్కరలు, కొరతలను మీరు తీర్చండి తండ్రి. వారి భారాలను తొలగించండి, చింతల్ని తీసివేయండి, శోధనలను తప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ ప్రియులైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు ఎన్నో అక్కరలు, కొరతల మధ్య నలిగిపోతున్నారు తండ్రి. కష్టాలను బట్టి కృంగిపోతున్నారు దేవా, వేదన చెందుతున్నారు ప్రభా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ సమయాన ఎందరైతే ఉద్యోగం లేక బాధపడుచున్నారో, లేక ఉద్యోగాన్ని కోల్పోయి మానసికంగా కృంగిపోతున్నారో, అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈనాడు ఎంతో మంది ప్రియులకు సరైన ఉద్యోగం లేక, అయ్యా చేయడానికి పనులు ఏమీ దొరకక ఎంతగానో ఆర్థికంగా నష్టపోయిన స్థితిలో ఉంటున్నారు. కుటుంబం గడవక కొరతలు, కరువుల మధ్య జీవిస్తున్నారు. నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు. ఆర్థికంగా కృంగిపోయిన స్థితిలో, పడిపోయిన స్థితిలో ఉంటున్నారు. కలవరంలో బ్రతుకుతూ, కలత చెందుతూ కన్నీరు కారుస్తున్నారు తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, అడుగుడే మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడును పొందును అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎంతో మంది బిడ్డలు మిమ్మునే అడుగుచుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. శ్రేష్టమైన పనులను వారికి అనుగ్రహించమని, బిడ్డల చదువులకు తగినట్లుగా చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా ప్రియులు మనుషులను అడగకుండా వారి మీదనే నమ్మకం ఉంచకుండా మిమ్మును మాత్రమే అడిగే వారిగా సిద్ధపరచండి. మనుషుల సహాయం వ్యర్థం దేవా, కేవలం మీ సహాయమే మాకు కావాలి. మీరు ఇస్తేనే మేమేదైనా పొందుకోగలుగుతాము. అయ్యా, ఈ సమయాన మీ వైపు చూసే బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. అయ్యా, మీరే బిడ్డలందరికీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా ఎంతో మంది బిడ్డలు అనారోగ్య సమస్యలతో బాధపడుచుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు ఉండడానికి గృహాలు లేక బాధపడుచుండగా అట్టి వారందరికీ మీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, శ్రేష్టమైన చక్కటి గృహాలను బిడ్డలకు దయచేయండి ప్రభువా. అలాగే గృహ నిర్మాణాలు చేసుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రతి కన్స్ట్రక్షన్ లో తోడుగా ఉండి సహాయం దయచేయండి ప్రభువా. అలాగే తండ్రి, ఈనాడు నశించిపోతున్న ఆత్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే లోకంలో పాపంలో బ్రతుకుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చిన ఏకైక దేవుడవు తండ్రి. అందరూ అంతటా మారు మనసు పొందాలని కోరిన దేవుడవు తండ్రి. దయచేసి దేవా, ఈనాడు మా కుటుంబాలలో రక్షణ లేని వారు, పాపంలో జీవించేవారు, దేవుడంటే భయం లేని వారు ఎంతో మంది ఉంటున్నారు. అయ్యా, భర్తకు రక్షణ లేక, భార్యకు రక్షణ లేక, పిల్లలు చెప్పిన మాట వినక, తల్లిదండ్రులకు మారు మనసు లేక వారి ఇష్టానుసారంగా జీవించే వారు ఎంతో మంది ఉంటుండగా ప్రతి ఒక్కరిని మీరు కనికరించండి తండ్రి. వారి పట్ల మీ కృపను చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన ప్రార్థిస్తున్నాం తండ్రి. మా బంధువులలో రక్షణ లేని వారు ఉంటున్నారు, మా స్నేహితులలో రక్షణ లేని వారు ఉంటున్నారు, మా ఇరుగు పొరుగు వారిలో సహోద్యోగులు, ఇలా ఎంతో మంది మిమ్మును ఎరగని వారిగా లోకంలో పాపంలో బ్రతుకుతున్నారు. సృష్టికర్త అయిన మిమ్మును విడిచి సృష్టమును పూజిస్తున్నారు. కన్నులుండియు చూడవు, నోరుండియు మాట్లాడవు, చెవులుండియు గ్రహింపక ఇలా జీవం లేని వాటికి పూజిస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో కుటుంబాలలో సంతోషం, సమాధానం, నెమ్మది లేక జీవించే బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, అపవాది అయిన సాతానుడు నిత్యము ఎవరిని మృంగుదునా, ఎవరిని పడద్రోయుదునా, ఎవరి జీవితాన్ని నాశనం చెయ్యాలా అని గర్జించు సింహం వలె వెదుకుచూ తిరుగుచున్నాడు. దయచేసి అపవాది వేసే ఉరి నుండి నీ బిడ్డల్ని కాపాడండి. ప్రతి బిడ్డను మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరూ మిమ్మల్ని సేవించే వారిగా, మీ సేవలో వర్ధిల్లునట్లుగా మీ కృపలో వారిని భద్రపరచండి దేవా. దినదినము ఆత్మీయ జీవితంలో బలపడునట్లుగా మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే దేవా సినిమాలకు, సెల్ ఫోన్స్ కి, చెడు స్నేహాలకు, అల్లరితో కూడిన ఆటపాటలకు, త్రాగుబోతుల విందులకు, ముసలమ్మ ముచ్చట్లకు బానిసలుగా బ్రతుకుతున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వీటన్నిటికీ దూరంగా ఉండే మనసును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, పాపాన్ని, చెడును, అపవిత్ర కార్యాలను అసహించుకునే మంచి మనసును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి తండ్రి. ఈనాడు దేవా రకరకాల శోధనలను ఎదుర్కొంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి శోధనను జయించే వారిగా సిద్ధపరచండి. శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకుగా ఉండి ప్రార్థించుడి అన్నారు. అయ్యా, ఈనాడు మెలకువ కలిగిన జీవితాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. నిత్యము ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో మీకు మొరపెట్టే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ యందే భయభక్తులు కలిగి మీ దృష్టికి నిర్దోషులుగా జీవించే బిడ్డలందరినీ మీరు దృష్టించండి తండ్రి. మిమ్మును ప్రేమించే బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, వారి కుటుంబాలను దీవించండి, అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా ఎందరైతే బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలను తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. పెద్దవారిని, వృద్ధులను, సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి రక్షించండి తండ్రి. అలాగే కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాను అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలందరూ ప్రతి దినము స్కూల్స్ కి, కాలేజెస్ కు, ఇతర పనులకు వెళ్తూ వస్తుండగా బిడ్డలకు కావాల్సిన క్షేమాన్ని, భద్రతనివ్వండి. వారి చుట్టూ మీ దూతలు నుంచండి. దుష్టుల నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ యొక్క నూతన సంవత్సరంలో నూతనమైన కార్యాలను బిడ్డల జీవితంలో జరిగించండి. అయ్యా, నూతనమైన మేలుల చేత మమ్మను తృప్తిపరచండి. ఆత్మీయంగా మమ్మను దీవించండి. శారీరకంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎల్లప్పుడూ దేవా మీకు అంటుకట్టుకుని జీవించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. నిత్యము మీ సన్నిధిలో గడిపే మనసును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ సహవాసాన్ని మీరు దీవించండి తండ్రి. ఈ సహవాసంలో పాలు పొందుతున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, మీరే వారందరినీ ఆత్మీయంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రభా, ఈ రాత్రికాల సమయంలో చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతో బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చెప్పుకోలేని సమస్యలతోటి, పంచుకోలేని వేదనలతోటి కృంగిపోతున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి తండ్రి. వారి పడకల చుట్టూ, గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, బిడ్డలందరికీ సుఖమైన నిద్రను అనుగ్రహించండి. బిడ్డల్ని సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, కృపగల యేసయ్యా, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా ప్రభా, రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించండి తండ్రి. అయ్యా కృప చూపు దేవుడవు, ఎందరైతే ప్రభా రేపటి దినమున రకరకాల అక్కరలు కొరతలు కలిగి ఉంటున్నామని బాధపడుచున్నారో, శ్రమలు సమస్యలు కష్టాలు ఎదురవుతున్నాయని కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డల కన్నీటిని మీరు తుడవండి తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తూ, దేవా ఏ అంశం గురించి మేము మొరుపెట్టలేకపోయాము దయతో మమ్మల్ని క్షమించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి క్షేమంగా నడిపించి భద్రపరచునుగాక. God bless you.